మీరు చూస్తున్నారు S8 news.
Welcome to S8 news. గుంటూరు జిల్లా మంగళగిరి శ్మశాన వాటిక సైతం కబ్జా. దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో శ్మశానం సైతం కబ్జా చేస్తున్నారు. శ్మశాన వాటికకు వెళ్లేందుకు దారి లేక సాంప్రదాయబద్ధంగా నిర్వహించే దహన సంస్కారాలకు ఆటంకం ఏర్పడుతున్నాయి అని చిలువూరు నాగార్జున మాదిగ తెలియజేశారు. శ్మశాన వాటికకు నాలుగు దిక్కులు ఉన్న నిర్దిష్టమైన రహదారి లేక 31/10/2022 ఆంధ్రప్రదేశ్ అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టులను ఆశ్రయించామని అన్నారు. అధికారులు వెంటనే స్పందించి ఎవరైతే నిర్లక్ష్యంగా కోర్టు ఆర్డర్ సైతం లెక్క చేయకుండా నిర్లక్ష్యం వహించినా సంబంధిత అధికారులను కంటోన్మెంట్ కోడ్ కింద తక్షణమే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్. ఏర్పాటు చేయాలి రహదారిని వెంటనే.
ఏర్పాటు చేయాలి.
ఆక్రమణ తొలగించాలి శ్మశానం నుంచి వెంటనే.
తొలగించాలి.
ఆక్రమణ తొలగించాలి శ్మశానం వెంటనే.
తొలగించాలి.
రహదారి ఏర్పాటు చేయాలి వెంటనే.
చేయాలి.
అధికారులు మాదిగల ఆత్మగౌరవాన్ని కాపాడాలి.
కాపాడాలి.
We want We want అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి.
Justice. Justice. నశించాలి.
నశించాలి. అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి.
గుంటూరు జిల్లా కలెక్టర్ నిర్లక్ష్య వైఖరి చర్యలు తీసుకోవాలి కలెక్టర్ పైన వెంటనే.
నశించాలి. చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి. హైకోర్టు ఆర్డర్స్ లెక్క చేయండి జిల్లా కలెక్టర్ పైన.
చర్యలు తీసుకోవాలి.
పల్లి శ్మశాన వాటిక బరియల్ గ్రౌండ్ ఆక్రమణకు గురైందని, ఆక్రమణలు వెంటనే తొలగించాలని, అదేవిధంగా సాంప్రదాయబద్ధంగా వ్యక్తి మరణానంతరం చేసే కార్యక్రమాలకి డెత్ బాడీని తీసుకురావాలంటే కూడా నిర్దిష్టమైన రహదారి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనాయని చెప్పి, ఇది మా మాదిగ జాతి యొక్క ఆత్మగౌరవానికి సంబంధించిన విషయమని నేను 31/10/2022న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు పైన స్పందించిన high court Andhra Pradesh legal services authority ఆనాడు గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి నోటీసులు జారీ చేస్తూ ఇమీడియట్ యాక్షన్ is required అని ఒక నోటీసులు జారీ చేసింది హైకోర్టు. నోటీసులు జారీ చేసి ఇప్పుడు సంవత్సరం 9 నెలలు గడుస్తున్నప్పటికి కూడా అధికార వర్గాలు, మెయిన్గా జిల్లా కలెక్టరు మరియు యంత్రాంగం మా మాదిగపల్లి యొక్క సమస్యలపైన నిర్లక్ష్యం వహిస్తూ బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్నాయి. దీన్ని మేము తీవ్రంగా గర్హిస్తున్నాం, నిరసిస్తున్నాం. ఎప్పటికైనా అధికారులు స్పందించి ఎవరైతే బాధ్యతారహితంగా ప్రవర్తించారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం పాటు హైకోర్టు నోటీసులు కూడా లెక్క చేయకపోవడం అంటే ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది. మరియు ఎస్సీలకు సంబంధించిన సమస్యలపైన అధికారులు ఇర్రెస్పాన్సిబుల్ బిహేవ్ చేయడం అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కూడా చర్యలు తీసుకోవాల్సిన సందర్భం కనపడుతూ ఉంది. ఇప్పటికైనా అధికారులు, జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి శ్మశాన వాటికి సంబంధించి మాదిగల యొక్క ఆత్మగౌరవం ద్విగుణీకృతం అయ్యే విధంగా, ఆత్మగౌరవం ఎస్టాబ్లిష్ అయ్యే విధంగా వెంటనే ఆక్రమణను తొలగించాలని, ఆక్రమణ తొలగించడంతో పాటు ఈ శ్మశానానికి సంబంధించి ఏ దిక్కునైతే నాలుగు దిక్కుల్లో కూడా దురాక్రమణకు గురైనయో అది కనుక గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఆ ల్యాండ్ని సమకాలీన సమాజంలో సమాజం విస్తరిస్తుంది కాబట్టి, సమాజం యొక్క అవసరాలు పెరుగుతున్నాయి కాబట్టి శ్మశానానికి కనెక్ట్ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆక్రమణదారుల పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా. ఆక్రమణదారులు మెయిన్గా ఇక్కడ ఓసీలు కనపడుతూ ఉన్నారు. వాళ్ళ పల్లె ఎక్కడ ఉంది, మా శ్మశానం పక్కన స్థలాన్ని ఆక్రమించుకొని ఇక్కడ గవర్నమెంట్ చెరువు కనపడుతూ ఉంది, డిఆర్బీసీ వాగు యొక్క వాక్ కట్ట కనపడుతూ ఉంది. అన్ని కూడా మూసేసి కాంపౌండ్ కట్టేసి మూడు పక్కల దారి ఉండాల్సిన సందర్భంలో ఒకదారి కూడా లేకుండా మాదిగోలు ఈ పల్లెలో చనిపోతే వ్యక్తిని తీసుకెళ్తానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించే విధంగా, ఆర్టిఫిషియల్గా సృష్టించే విధంగా అగ్రవర్ణాలు ప్రవర్తిస్తూ ఉన్నారు ఇక్కడ. ఇప్పటికైనా కలెక్టర్ తమ యొక్క విద్యుక్త ధర్మాన్ని తెలుసుకొని వెంటనే దురాక్రమణ తొలగించాలా, దురాక్రమణలో కనుక ప్రభుత్వ భూమి బయటపడితే మా శ్మశానాన్ని కనెక్ట్ చేయాలా, వెంటనే యుద్ధ ప్రాతిపదికన రహదారి ఏర్పాటు చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని తీవ్రమైన స్వరంతో డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు దీని మీద కలెక్టర్ గారు
అన్న, ఇది సర్వే నంబర్ అను ఎంత ల్యాండ్ ఏందనేది ఏమన్నా ఉందా?
478 A4.
అవి ఒకసారి చెప్పు. తర్వాత ఈ ఊరి పేరు అను మండలం కూడా చెప్పాను. మేము దూరం నుంచి వచ్చాం కాబట్టి అది అర్థం అయ్యేటట్టు.
కలెక్టర్ గారిని కలిస్తే ఆమె ఏమన్నదో కూడా చెప్పండి.
కలెక్టర్ గారిని ఏది కలవలేదు, ఎంఆర్ఓ ఎండిఓ వచ్చారు ఒకసారి.
ఒకసారి మీరు గ్రీవెన్స్ పెట్టారు, ఒకసారి కలెక్టర్ గారిని కలిసి
ఇమీడియట్ యాక్షన్ అన్నారు కదా, వచ్చేస్తారు అనుకున్నాం మేము.
ఒకసారి పెట్టండి.
ఓకే.
పెట్టి చూస్తే దాన్ని
గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామం మాదిగపల్లిలో శ్మశాన వాటికి సంబంధించిన సమస్య పైన హైకోర్టు నోటీసులు ఏమంటే ఇంప్లిమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది మా మాదిగపల్లిలో శ్మశాన వాటికి సర్వే నెంబర్ 478 A4 48 cents ఉంది ఇక్కడ స్థలం, కొత్త శ్మశానం. అదేవిధంగా పాత శ్మశానం కూడా అక్కడ ఉంది, దానికి కూడా దారి లేదు. వెంటనే అధికారులు స్పందించి రహదారి ఏర్పాటు చేయాలని, ఆక్రమణను తొలగించి మా శ్మశానానికి గవర్నమెంట్ స్థలాన్ని కనెక్ట్ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పేరు
నాదా? నా పేరు Chiluvuru Nagaraju Madiga, MRPS state legal cell కన్వీనర్ని.
Okay. ఇది.